Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త స్థలంతో మీ ముందుకు వచ్చానండి. 100 గజాల స్థలం సేల్కి వచ్చిందండి. రోడ్డు వచ్చేసి 30 ఫీట్ రోడ్ వస్తుంది. సైట్ వచ్చేసి 100 గజాలండి. ఇది 19 ఇంటూ 46 వస్తుందండి. 19 అడుగుల వెడల్పు, లోతు 46 వస్తుంది. 100 గజాలండి. చుట్టూ ఇళ్ల మధ్యలో వస్తుందండి. చుట్టూ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, ఆల్రెడీ చూసుకోవచ్చు. మనకి ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఉంది, వాటర్ ఉన్నాయండి అవైలబుల్గా. మనకి 30 ఫీట్ రోడ్ ఇది. మనకి ఇళ్ల మధ్యలో వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇది కేవలం ఇక్కడ నుంచి మనకి బస్ స్టాండ్ కిలోమీటర్ దూరం వస్తుందండి. ఏరియా వచ్చేసి గుంటూరు మనీ హోటల్ సెంటర్ దగ్గర వస్తుందండి. ఇది చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా పక్కనే అండి. 60 ఫీట్ రోడ్ మెయిన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. స్థలం ముందు 100 అడుగుల రోడ్డు ఇది. ఇక్కడ వచ్చేసి గజం 38,000 నడుస్తుందండి. 35,000 వరకు మనకి ఇచ్చే ఛాన్స్ ఉంది ప్లాట్ అనేది. 100 గజాల సైట్ ఇది. ఇలా మధ్యలో వస్తుంది. 30 అడుగుల రోడ్డు వస్తుంది. Ready to construction. ఇప్పుడు మీరు కన్స్ట్రక్షన్ చేసుకుని ఉండొచ్చు. ఈ రోడ్డు కూడా ఆల్రెడీ మనకు శాంక్షన్ అయిపోయిందండి. రోడ్డు కూడా పడతాయి, చూసుకోవచ్చు. ఇదే రోడ్డు అండి, మెయిన్ రోడ్ అది 60 ఫీట్ రోడ్డు. మీరు ఇక్కడ వెళ్తున్నారు చూడండి, అది 60 ఫీట్ రోడ్ వస్తుందండి, మెయిన్ రోడ్ అది. దీనికి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఏరియా అనేది. ఈ హౌస్, ఈ ప్లాట్ అనేది మొత్తం కూడా మనకి ఆల్రెడీ ఫుల్గా మనకి కన్స్ట్రక్షన్ జరిగి ఆల్రెడీ ఉంటున్నారండి. Electricity, water, municipal water available ఉన్నాయండి. 100 గజాల ఓపెన్ సైట్ అండి. 30 ఫీట్ రోడ్ వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.